శ్రీకాళహస్తీశ్వరుని మహిమ ఇంత అంత అని చెప్పలేము. ఈ క్షేత్రంలో మహేశ్వరుడు వాయులింగ రూపంలో శ్రీకాళహస్తీశ్వరుడుగా, పార్వతీదేవి జ్ఞాన ప్రసూనాంబగా వెలసి సమస్త భక్తులను రక్షిస్తూ పూజలందుకుంటున్నారు. సృష్టి ఆవిర్భావానికి ముందు ఈ లింగం కర్పూరలింగంగా ఉండేదని పురాణోక్తి. అప్పటిదాకా కర్పూరలింగంగా ఉన్న పరమశివుడు ప్రస్తుతం వాయులింగంగా పూజలందుకుంటున్నాడు. సృష్టి ఆవిర్భావం తరువాత వాయుదేవుడు ఈ కర్పూరలింగాన్ని భక్తి శ్రద్ధలతో పూజించి అనేక వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. వాయుదేవుడి తపస్సు ఫలించింది. పరమేశ్వరుడు సాక్షాత్కరించి ప్రత్యక్షమై, వాయుదేవా, నీవు చలనం గలవాడవు, ఎప్పుడూ నిశ్చలంగా ఒకే చోట ఉండలేవు. అయినా కూడా ఎటువంటి చలనం లేకుండా భక్తి శ్రద్ధలతో ఇంతకాలం ధ్యానించి తపస్సు చేశావు కాబట్టి నేను సంతుష్టుడయ్యాను. నీ తపస్సుకు ఆనందించాను కనుక ఏమైనా వరాన్ని కోరుకోమని పరమేశ్వరుడు వాయుదేవుణ్ణి అడిగాడు. అప్పుడు వాయుదేవుడు, హే పరమేశ్వర, నేను ఈ ప్రపంచమందు లేనటువంటి ప్రదేశం లేకుండా ప్రతి జీవికి నేనే ప్రధానమైన ఆధారమైనట్లుగా మీ ప్రతిరూపమైన ఈ కర్పూరలింగము ఇకపై నా పేరును పిలువబడినట్లుగా వరాన్ని ఇవ్వండి అని అడిగాడు. దాంతో ఆ భోలాశంకరుడు తదాస్తు అంటూ వరాన్ని ఇచ్చాడు. ఆనాటి నుండి ప్రపంచంలో గాలి లేనటువంటి ప్రదేశము కనిపించదు. అలాగే గాలి పీల్చుకోకుండా మనుషులు గాని సమస్త జీవజాలాలు గాని బ్రతకలేవు. అప్పటిదాకా కర్పూర కాంతులతో కర్పూరలింగంగా ఉన్న మహాదేవుడు ఆనాటి నుండి వాయులింగంగా పిలువబడుతున్నాడు. వాయుదేవుని చేత పూజింపబడిన కర్పూరలింగం కాలక్రమేణా వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. దక్షిణ కైలాసమని చెప్పుకునే శ్రీకాళహస్తిలో పూజలందుకుంటుంది. ఈ వాయులింగాన్ని దర్శించుకోవటం వల్ల సమస్త గ్రహదోషాలు, కాలసర్పదోషం తొలగి శనిబాధలు నివారణ అవుతాయి. సమస్త గ్రహపీడలు, ఈతిబాధలు తొలగి శాంతి సౌఖ్యం చేకూరుతాయని పురాణాలు చెప్తున్నాయి.